ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలకు కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలంలో కాంగ్రెస్ నాయకులు భగ్గుమన్నారు. రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతానన్న బాల్క సుమన్ వ్యాఖ్యలకు నిరసనగా బిచ్కుంద మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు ధర్నా, రాస్తారోకోలు చేసి ఆయన చిత్రపటంను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో PCC Deliget Vittal Reddy, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీలు కమల్ సేఠ్, నాగ్నాథ్ పటేల్, పుల్కల్ వెంకట్రామరెడ్డి, అస్పత్వార్ అశోక్, పాషా సేఠ్, నౌషా నాయక్, సాయిని అశోక్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి మీద ఆ లఫూట్ నా కొడుకు బాల్క సుమన్ గారు ఏదైతే చెప్పుతో కొట్టడము, చెప్పు లేపడము, అసలు వాళ్ళకు సిగ్గు శరము లజ్జ ఏమనుందా? ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పదవి చేసినావు, ఒక అసెంబ్లీ పోయినావు, అసెంబ్లీ మాట్లాడినావు, అలాంటి దుర్భాష మాట్లాడడం అసలు వాళ్ళకు తగునా? ఓ పిచ్చినా కొడక, మా రేవంత్ రెడ్డి ఇంకా రెండే నెలలైంది బిడ్డలారా, ఇంకా యాభై ఎనిమిది నెలలు మీరు గడపాలా? ఇప్పుడే మీరు ఎగిరెగిరి ఎగిరెగిరి చెప్పు చూపిస్తున్నారే కొడక, ఎనిమిది యాభై ఎనిమిది నెలలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు మీ బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఈ రోజు మా నాయకుడు గట్టి నాయకుడు, గొప్ప నాయకుడు, మీ అందరికీ తరిమి కొట్టే రోజులు తరి దూరంలో వస్తాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటే ఒక మాస్ లీడర్ బిడ్డ. మీ వారం ఏదో విద్యాగని వారము, మీ కేసీఆర్ పట్టెవాయి మాటలు మాట్లాడలే మా రేవంత్ రెడ్డి గారు. పక్కా ఏదైతే చెప్పిండో దానికి కట్టుబడి ఉండి ఏదైతే ఆరు గ్యారెంటీలకని అన్నాడో మొన్ననే అత్యవసరంగా మన ఏదైతే క్యాబినెట్ మినిస్టర్ పెట్టి మరి అంతకన్నా ముందే మొదటి సంతకం రెండు రెండు గ్యారెంటీల మీద సంతకాలు పెట్టి చేసిన నాయకుడు మా గొప్ప నాయకుడు మా కేవలం రేవంత్ రెడ్డి అనే విషయం కూడా సందర్భంగా చెప్తా ఉన్నాం. బిడ్డ మీ ఎమ్మెల్యేరా, మీరు పిచ్చి పిచ్చి రకంగా పిచ్చి వేషాలేస్తే ఎవడు భయపడలేడు. మా తొత్తునా కొడుకులు కొంతమంది వాళ్ళతో ఉంటా ఉంటారు. తన్నులు తినే రోజులు కొద్ది రోజులు వస్తాయి. తొత్తునా కొడుకులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి తొత్తునా కొడుకులు ఉంటారో వాళ్ళను కూడా తరిమి తన్నే రోజులు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు కొంతమంది ఏంటంటే ఈ రోజు మన